megastar chiranjeevi Rajya Sabhaకు వెళ్లనున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో తీవ్రంగా నడుస్తోంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం టాలీవుడ్ megastar chiranjeeviకి పద్మవిభూషణ్ ప్రకటించింది. chiranjeeviని ఉత్తరప్రదేశ్ నుంచి rajya sabhaకు పంపించాలన్నది బీజేపీ ప్రణాళిక అంటూ ప్రచారం జరుగుతోంది. త్వరలో పదిహేను రాష్ట్రాల్లో rajya sabha ఎన్నికలు జరగనుండగా ఒక్క ఉత్తరప్రదేశ్లోనే పది rajya sabha స్థానాలు ఖాళీ అవ్వబోతున్నాయి. తెలంగాణ బీజేపీ నేత డాక్టర్ లక్ష్మణ్ యూపీ నుంచి rajya sabhaకు వెళ్లారు. ఇప్పుడు chiranjeeviని కూడా యూని కోటాలోనే rajya sabhaకు పంపాలని కమలనాథులు భావిస్తున్నట్లు టాక్. chiranjeevi గతంలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించి ఏపీలో పెట్టి కొన్ని సీట్లు గెలిచి ఆపై తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేశారు. యూపీఏ హయాంలో chiranjeevi కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. అప్పట్లో రాజకీయాల్లోకి వెళ్లిన కారణంగా పదేళ్లు సినిమాలకు దూరమైన chiranjeevi మళ్లీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో రీ ఎంట్రీ ఇచ్చారు. వరుస సినిమాలతో ఊపు మీద ఉన్నారు. ఇప్పుడు మరోసారి రాజకీయాల్లోకి ఆయన వెళ్తారా అన్నది చర్చనీయాంశంగా మారింది. తెలుగు సినీ పరిశ్రమను తన అద్భుత నటన, డాన్సులు, స్పీడ్తో మరో దశకు తీసుకెళ్లిన నటశిఖరం chiranjeevi. టాలీవుడ్ చరిత్రను chiranjeeviకి ముందు, chiranjeeviకి తర్వాత అని రెండు భాగాలుగా చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సినీ రంగానికి ఆయన చేసిన విశేషమైన సేవలకు గాను భారత ప్రభుత్వం రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్కు ఎంపిక చేసింది. చిరుకి పద్మవిభూషణ్ రావడంతో ఆయన అభిమానులు మురిసిపోతున్నారు. దీన్ని పురస్కరించుకుని అమెరికాలోని న్యూయార్క్లో ఉన్న టైమ్స్ స్క్వేర్ స్క్రీన్ పై chiranjeevi విజువల్స్ ను ఆయన అభిమానులు ప్రదర్శించారు.
So okay, I'm gonna let you go and keep on with the fun. And I played. I put in the group chat the day that we gonna go. All right, bye. Okay, ready?